dharma sandehalu. ఐరన్ వ్యాపారులు నైరుతిలో కూర్చోవచ్చా? నైరుతి యజమాన స్థానం అని ఒక కాన్సెప్ట్ పైకి లేపుకొచ్చారు. నైరుతిలో యజమాని కూర్చోవాలి, నైరుతిలో యజమాని కూర్చుని అక్కడి నుంచి ఇంకా ఆయన వ్యాపారం అంతా కూడా చేసుకుంటూ వెళ్ళాలి అని. ఇంకా వేరే వాటితో సంబంధం లేకుండా అదే ఒక పెద్ద శాస్త్రవాక్యం అయిపోయి వాళ్ళ అందరికీ కూడా ఆ మాట ఒకటే, నైరుతిలో బాస్ ఉండాలి, సక్సెసివ్గా మిగతా వాళ్ళందరూ ముందుకు ఉండాలి అని. నాకైతే దాని మీద పూర్తిగా విరుద్ధమైనటువంటి అభిప్రాయమే ఉంది. దిక్పాలకుల్లో తూర్పుకి ఇంద్రుడు అధిపతి. ఇంద్రుడు అంటే ఎవరు? ఆధిపత్యానికి ప్రధానమైనటువంటి దేవత. ఆయన తూర్పు భాగాన్ని రూల్ చేస్తున్నాడు. అందువలన తూర్పు భాగంలోనే యజమాని కూర్చోవాలి. ఇంకా ఒక ఇండస్ట్రీ ఉంది, ఒక ఐరన్ బిజినెస్ ఉంది, ఒక స్టీల్ బిజినెస్ ఉంది, లేకపోతే ఒక ధాన్యం బిజినెస్ ఉంది, ఒక బియ్యం కొట్టు ఉంది. వీటిల్లో నేను తూర్పులోనే కూర్చుంటాను అంటే తూర్పు ఫేస్ వాడి విషయంలో మరి నైరుతిలోనే కూర్చుంటానంటే కనుక తూర్పు ఫేస్ వాడి విషయంలో, ఉత్తరం ఫేస్ వాడి విషయంలో బరువు ఎక్కడ పడుతోంది, తను ఎక్కడ కూర్చుంటున్నాడు, బరువు కూడా నైరుతిలోనే ఎక్కువ వేయాలి. నైరుతి నుంచి అటు తూర్పుకి తక్కువగాను, నైరుతి నుంచి అటు ఉత్తరానికి తక్కువగాను బరువులు తగ్గించుకుంటూ రావాలి. ఇది సహజమైనటువంటి నియమం. మరి ఈ నేపథ్యంలో ఈ తూర్పు ఇంద్రస్థానం, ఉత్తరం కుబేరస్థానం, ఈశాన్యం మంగళప్రదమైనటువంటి స్థానం మూడు వదిలేసేసి నిరృతి అయినటువంటి రాక్షసులు పరిపాలన చేసేటువంటి ఆ నైరుతిలో కూర్చుంటానడం ఎంతవరకు న్యాయం? ఇది కొంచెం అనుమానమే. ఒక కిరాణా కొట్టు ఉంది. ఆ కిరాణా కొట్టువాడు తూర్పు ఫేస్ వాడు, వాడు నైరుతిలో కూర్చుంటాను వెనకాల కూర్చుంటే ముందు సరుకు గుమాస్తాలు వచ్చేవాడితో సరైనటువంటి బేరం డీలింగ్ మాట్లాడుతున్నాడో తెలియదు, వాడు అడిగిన కస్టమర్కి అడిగినటువంటి సరుకు ఇస్తున్నాడో తెలియదు, వెరసి వాడు సరుకు కూడా సరిగ్గా కాటా చూస్తున్నాడో తెలియదు, మొత్తం వ్యాపారం పాడైపోయే అవకాశం వస్తుంది. అలాగే ఉత్తరం ఫేస్లో ఉన్నటువంటి కిరాణా షాపు కూడా నైరుతిలో కూర్చుంటానంటే ముందు ఏం పోతున్నాయో తెలియదు. ఒక బట్టల కొట్టు కానీ, ఒక ఫ్యాన్సీ కొట్టు కానీ ఇట్లాంటివన్నీ కూడా తూర్పు ఉత్తరాల దగ్గర వస్తే నైరుతిలో కూర్చుంటాను అంటే వ్యాపారంలో ఇబ్బందులు వచ్చే అవకాశం వస్తుంది. ఈ నేపథ్యంలో నైరుతిలో బరువు పెట్టడం కరెక్ట్. అలాగే ఐరన్లో చాలా విశేషమైన బరువులు ఉంటాయి ఐరన్ వ్యాపారంలో. వాటినన్నింటినీ తూర్పు ఉత్తరాల్లో బరువు వేసుకొని నైరుతిలో యజమాని ఎంత ఉంటాడండి బరువు, ఆయన అక్కడ కూర్చుంటారంటే న్యాయమేనా?
మీరు కొంత బరువు ఐటమ్స్ అన్నీ కూడా నైరుతిలో వేసుకుని ఆ తర్వాత నుంచి మీరు కూర్చోవడం ప్రారంభం చేస్తే చాలా బాగుంటుంది. అలాగే మరి ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, ఇంద్రస్థానమైనటువంటి తూర్పు ప్రదేశంలో యజమాని కూర్చోవాలి. కొన్ని కొన్ని ట్రాన్సాక్షన్స్ తూర్పు దిశలో కూర్చుని చేయాలి. అంటే ఆ వర్కింగ్ ఏరియా ప్రెమిసెస్కి తూర్పు వైపుకి వెళ్ళిపోయి కూర్చోవడం, అంటే తూర్పు దిశ కూర్చోవడం కాదు, తూర్పు తిరిగి కూర్చోవడం కాదు, తూర్పు ప్లేస్లోనే వెళ్ళిపోవడం, తూర్పు ప్లేస్కి వెళ్ళిపోయి అక్కడ కూర్చొని మాట్లాడడం. అలాంటి చేయడం మూలంగా చాలా విశేషమైనటువంటి గొప్పదైనటువంటి వ్యాపారం నడుస్తుంది. ఎందుకంటే ఇది ఇంద్రస్థానం కాబట్టి. కాబట్టి మీరు ఏదైనా షాపు తీసుకునేటప్పుడు, లేదంటే ఏదైనా ఒక వ్యాపార స్థలం, ఒక ఆఫీసు స్థలం తీసుకునేటప్పుడు తూర్పు భాగం ఏది అనేది, ఎక్కడి నుంచి ఎక్కడి దాకా తూర్పు భాగం వస్తున్నది మెన్షన్ చేసుకోండి. తూర్పు దిశలో తూర్పు ఈశాన్యం, తూర్పు, తూర్పు ఆగ్నేయం మూడు భాగాలు ఉంటాయి. అలాగే ఇటు కూడా ఉత్తర ఆగ్నేయం, దక్షిణాగ్నేయం, దక్షిణం, దక్షిణ నైరుతి ఉంటాయి. ఉత్తర ఈశాన్యం, ఉత్తరం, ఉత్తర వాయువ్యం ఉంటాయి. కాబట్టి ఈ త్రీ బై త్రీ గ్రిడ్ అది ఆఫీస్ ప్లేస్లో కొట్టేసి దాంట్లో మీరు ఖచ్చితంగా ఆ ప్లేస్ని మెన్షన్ చేసుకుని దాన్ని ఆధారం చేసుకుని ముందుకు వెళ్తే మీకు అన్ని విధాలా కూడా చాలా చక్కనైనటువంటి ఫలితాంశాలు వస్తాయి. వ్యాపారం చాలా బాగుంటుంది. తద్వారా మంచి జీవితాన్ని గడిపే అవకాశం వస్తుంది. ఐరన్ వ్యాపారులు నైరుతిలో బరువు వేయండి. ఒక ఖానా బరువు వేసిన తర్వాత రెండో ఖానాలో కానీ మూడో ఖానాలో కూర్చోండి. ఇట్లా మేము నైరుతిలో కూర్చోవాలి, మాకు నైరుతిలో యజమాని కూర్చోవాలి, మా గురువు గారు చెప్పారు, మా సిద్ధాంత్ గారు చెప్పారని చెప్పేసి నేను ఫీల్డ్లోకి వచ్చిన కొత్తల్లో ఐరన్ షాపుల్లో వాళ్ళు మొండిగా అట్లాగే కూర్చున్నారు. నేనేమో చిన్న వయసు, ఆ చెప్పిన వాళ్ళు పెద్ద వయసు, వ్యాపారాలన్నీ కూడా బళ్ళు ఓళ్ళు ఓళ్ళు బళ్ళు అయిపోతున్నాయి. వాళ్ళకి అర్థం కావట్లా. కానీ ఇప్పటికీ వాళ్ళకి మా గురువుగారు పెద్ద ఆయన అట్లా చెప్పాడు అని ఒక భావన తప్పితే నైరుతిలో సరుకేసి నైరుతిలో యజమాని కూర్చోకుండా పక్కకు కూర్చుంటే వ్యాపారం నడుస్తున్నటువంటి భావనలోకి వాళ్ళు ఇప్పటికి రాలా చాలామంది. ఎప్పటికైనా నైరుతి అనేది ఆ బరువు వేసేసి తూర్పు ఇంద్రస్థానంలో కానీ ఉత్తరం కుబేర స్థానంలో కానీ కూర్చుని ఐరన్ వ్యాపారులు కానీ వ్యాపారం చేస్తే సిద్ధాంతి గారికి ఫ్రీ హ్యాండ్లింగ్ ఇవ్వాలి. ఇవాళ వచ్చింది ఏంటి అంటే గొడవ వ్యాపార స్థానాల్లో అంటే కోపం వస్తుంది వాళ్ళకి, కానీ వాళ్ళందరూ వెళ్ళంగానే వాళ్ళే వాస్తు మాట్లాడతారు. మాట్లాడి మనం చెప్పే సలహాలు తీసుకునే పరిస్థితిలో ఉండరు, వాళ్ళే చెప్పేస్తూ ఉంటారు. దీంతో చెప్పడానికి కూడా అవకాశం వచ్చి చెప్పలేక నేను ఎయిటీ ఎయిట్ నుంచి వాస్తు పని మీద తిరుగుతున్నాను. ఇంటర్మీడియట్లో చేరంగానే తాతగారి దగ్గర, మా గురుగారి దగ్గర వాస్తు విషయాలు నేర్చుకుంటూ చూస్తుంటే ఒక పెద్దవాడు చెప్పాడంటే వింటారు కానీ, జుట్టు నెరిసిన వాడు చెప్పిన వాడు మాటలు వింటారు కానీ చిన్నవాడు చెప్పే మాట వింటారు. అప్పుడు నాకు పదహారు పదిహేడు ఏళ్ళు వయసు. ఏదేంటంటే నైరుతిలో బరువు వేయకుండా మీరు కూర్చోవడం అంటే అందరు నవ్వేవాళ్ళు. ఈ లోపుగా చాలా ఐరన్ మార్కెట్లు చూశాను. దెబ్బ తినడానికైనా ఇష్టపడతారు కానీ వాడు నాకు తెలుసు అనే అహంకారంతో ఆ నైరుతిలోనే కూర్చోవడం మానట్లేదు. అట్లా కూర్చున్న వాళ్ళు ఎప్పటికి కూడా ఒకసారి అప్పు ఒకసారి డౌన్, ఒకసారి అప్పు ఒకసారి డౌన్, ఇలా చూసి అసలే ఆ ఐరన్ బిజినెస్ ఎప్పుడు పెరుగుతుందో ఎప్పుడు తగ్గుతుందో లేదు. షేర్ బిజినెస్ కంటే కూడా డేంజర్ బిజినెస్. అలాంటి ఐరన్ బిజినెస్లో పాపం వాళ్ళందరూ వ్యాపారస్తులు బాగుంటేనే చాలామంది బాగుంటారు. ఏ వ్యవస్థలో అయినా సరే వ్యాపారస్తులు బాగుండాలి. వ్యాపారస్తులు వ్యవసాయదారుడు బాగుంటేనే వ్యవస్థ బాగుంటుంది. వాళ్ళు వెనక వాళ్ళు ఇబ్బంది పడుతుంటే చూస్తే చాలా జాలేస్తూ ఉంటుంది. ఎట్లారా నైరుతిలో బరువు వేసుకోవాలనైనా నైరుతిలో మీరు కూర్చోవడం ఏంట్రా, లేదు కింద బాగా బరువు వేసి పైన కూర్చో, కింద బరువు పడేసాయి, ఎంతో కొంత బరువు కింద పోయి పైన ఇంకో రూమ్ కట్టుకో, దాని మీద కూర్చో, అప్పుడు కలిసి వస్తుంది. ఈ విధంగా నైరుతిలో బరువులు వేయడం మొదలెట్టినటువంటి ఐరన్ బిజినెస్లోనే వ్యాపారాలు కలిసి వస్తాయి. లేదు నువ్వు నైరుతిలో కూర్చోవాల్సి వస్తే ఎంత ఏరియా నువ్వు నైరుతికి వాడుకుంటున్నావో కూర్చోడానికి అంత ఈశాన్యం వదిలేసాయి, అప్పుడు నీ బిజినెస్ మళ్ళీ పికప్లోకి వచ్చే అవకాశం వస్తుంది. ఇలాంటివన్నీ కూడా గమనించుకుని ముందుకు వెళ్తారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.